బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ఇప్పుడు మనిషికి మిగిలేది ఏముంది? ఇంక చివరికి ఇదే. ఇటు మూడు రెండు, ఇటు రెండు ఆరు, అంతకన్నా ఏం మిగిలేదు, తీసుకోపోయేది ఏం లేదు. కాబట్టి ఇది అదే కంపల్సరీగా మనిషి మనిషి ఇండ్లు అంటే ఇక్కడే ఉంది. ముడిస్తే అదే ఇండ్లు అంది, కాలిపోతే సరే ఆవిరైపోతాడు. అదే మతాలు, ఆచారాలు, సంస్కృతి బట్టి, సంస్కారాలను బట్టి ఉంటుంది. దాని గురించి మనం అందులో పోకూడదు. చాలా బ్రహ్మాండంగా ఈ ఐడియా అంటే నాకు చూసినంత రాజమండ్రి చూశాను నేను. తర్వాత మన నంద్యాల కూడా చాలా బ్రహ్మాండం బాగా చేశారు, చాలా చక్కగా చేశారు. దాన్ని కూడా గవర్న గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చి కౌన్సిల్ కూడా సహకారం చేసింది. మళ్ళీ ఇంకా ఫండ్స్ కావాలంటున్నారు. ఎంత గతంలో ఎంపీ ల్యాడ్స్ తీసుకున్నారు, మళ్ళీ మళ్ళీ ఎంపీ ల్యాడ్స్ ఇప్పిస్తే ఇంకొక వైకుంఠ వెహికల్ కావాలన్నారు.
నంద్యాల నవనిర్మాణ సమితి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మున్సిపల్ కౌన్సిల్ తీర్మానంతో ఏడు ఎకరాల హిందూ శ్మశాన వాటిక అభివృద్ధిని చేసి దాన్ని నిర్వహించేదానికి కౌన్సిల్లో తీర్మానం చేశాం.
ఉండు సామి, ఒక్క నిమిషం అంటావు, ఫోన్ వీడియో తీసుకుంటా అంటే.
Deputy chief inspector of factory Shivakumar Reddy గారి సారథ్యంలో మేమందరం కూడా దీన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొని ఇంటింటికి తిరిగి నాలుగు కోట్ల రూపాయలతో ఈ యొక్క స్వర్గధామం అనేటువంటి గౌరవప్రదమైన, పరిశుభ్రమైన, ఆహ్లాదకరమైన ఒక అంతిమయాత్రలకు ఆనందంగా మనము స్వర్గానికి పంపించే స్థలాన్ని స్వర్గధామాన్ని నామధేయం చేసి చేశాం. ఈ స్వర్గధామం ఒక అందమైన బృందావనంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో రాశివనం పన్నెండు రాసులకు పన్నెండు మొక్కలు, ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు మొక్కలు, మధ్యలో రెండు ఎకరాల్లో పూలు, కాయలు, తీగలు, పెద్ద చెట్లతో ఒక బృందావనాన్ని కూడా మనం తయారు చేశాం. ఏడు ఎకరాల్లో ఎవరైనా ఇక్కడికి వస్తే ఇది ఏదో శ్మశాన వాటిక కాకుండా ఇక్కడికి వస్తూనే మన ఇంట్లో చనిపోయిన వ్యక్తికి గౌరవప్రదంగా ఆహ్లాదకరంగా ఉండాలని ఈ కొత్త ప్రాజెక్టు మేము తీసుకొని వచ్చాం. పద్ పదమూడు అడుగులు ఉన్న ధ్యానముద్రలో ఉన్న శివుడు, ఇంతటి అందమైన బృందావనం శ్మశాన వాటికలో నాకు తెలిసి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ఇంత మంచి శ్మశాన వాటిక ఎక్కడా లేదని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం.